Welcome to Y S M News Channel. ఆర్జీయూకేటీ నూజివీడులోని డి ఎస్ డబ్ల్యూ విభాగం లిటరరీ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విద్యార్థుల నైతికత విలువలు అనే అంశంపై ఏపీ రాష్ట్ర సాంస్కృతిక సలహాదారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ఉపన్యాసం ఆద్యంతం స్ఫూర్తిదాయకంగా కొనసాగింది. వేల మంది విద్యార్థుల సమక్షంలో జ్యోతి ప్రజ్వలన అనంతరం వారు చేసిన ప్రసంగం విద్యార్థుల ఆలోచనల్లోకి రావలసిన పరిణతి దిశగా సాగింది. వారికి స్వాగతం చెప్తూ ఆర్జీయూకేటీ రిజిస్ట్రార్ నూజివీడు క్యాంపస్ డైరెక్టర్ ఆచార్య సండ్ర అమరేంద్ర కుమార్ మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వేల మంది విద్యార్థులకు స్ఫూర్తి కలిగించేలా వారి ఉపన్యాసం ఏర్పాటు చేశామని, ప్రవచనాల ద్వారా విద్యార్థులు తమను తాము సరిదిద్దుకొని ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నామని పేర్కొన్నారు. అనంతరం ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు మాట్లాడుతూ, విద్య వల్ల వినయం వస్తుంది, వినయం మనకు అర్హతను ఇస్తుంది, దానివల్ల ధనం వస్తుంది. విద్యార్థులంతా ఉన్నతమైన విద్యను సంపాదించాలి. తల్లిదండ్రులు బాధపడేలా ప్రవర్తించకూడదు. మన ప్రవర్తన వల్ల తల్లిదండ్రులు తలదించుకునే పరిస్థితి రాకూడదు. చదువు వల్ల విశాల హృదయం కలుగుతుంది. వినయం వల్ల మనుషులు తాము కూర్చున్న స్థానానికి గౌరవం కలిగేలా ప్ర- ప్రవర్తిస్తారు. చదువుకున్న వాడికి మాత్రమే ఓర్పు వస్తుంది. ఓర్చుకోగలిగిన వాడే వృద్ధిలోకి వస్తాడు. తాను భరించడం, ఇతరుల్ని క్షమించడం అని లక్షణాన్ని విద్యార్థులు అలవర్చుకోవాలి. కష్టాలను భరించలేక ఆత్మహత్యకు పాల్పడడం కాకుండా కష్టాల నుంచి పట్టుదలను అలవాటు చేసుకోవాలి. చదివిన చదువు మంచి గుణాలుగా మారాలి. ఆత్మవిశ్వాసంతో లక్ష్యాన్ని చేరుకోవాలి. మనకు తెలిసింది సముద్రంలో బిందువుతో సమానం. మనం తెలుసుకోవలసిన విషయాలు లోకంలో ఎన్నో ఉన్నాయి. గర్వాన్ని విడిచిపెడితే ఎన్నో విజయాలు సొంతమవుతాయి. వినయం మనతో ఉంటే అందరి చేత గౌరవించబడతాము. సభల్లో ఎలా మాట్లాడాలో నేర్చుకోవాలి. ఎప్పుడూ తన గురించే కాకుండా లోక సంక్షేమం కోసం కూడా ఆలోచించాలి అని అన్నారు. అంతేగాక కటిక పేదరికం నుంచి వచ్చి ఉన్నత శిఖరాలను అందుకున్న ఎంతో మంది జీవిత చరిత్రను విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా వివరించారు. పాత్స్ వే టు గ్రేట్నెస్ అనే పుస్తకంలో ఆత్మవిశ్వాసాన్ని ప్రతిబింబించేలా ఉన్న విషయాలని వివరించారు. కటిక పేదరికాన్ని అనుభవించి అవమానాలన్నీ సహించి గొప్ప నాయకుడిగా ఎదిగిన ఘంటసాల మూర్తిత్వాన్ని వివరించారు. చదువుకోవడానికి డబ్బులు లేక ఎంతో కష్టపడి అందరికీ ఉపయోగపడే వైద్యుడిగా ఎల్లాప్రగడ సుబ్బారావు ఎదిగిన తీరు హృద్యంగా వివరించారు. భగవంతుడు ఎవరిని నిరుపయోగంగా సృష్టించలేదని, ఎవరి శక్తిని వాళ్ళు గ్రహించి తమ ఉన్నత స్థాయికి సోపానాలు వేసుకోవాలని సూచించారు. భగవంతుడు మనిషికి మాట, నవ్వు అనే రెండు అద్భుతమైన వరాలను అనుగ్రహించాడని పేర్కొంటూ ప్రముఖ గాయకులు మంగళంపల్లి బాలమురళీకృష్ణలోని హాస్య చాతుర్యత్వాన్ని నవ్వుతూ జంతువుల్ నరుడు నవ్వును అనే జాషువా పద్యాన్ని వివరిస్తూ కార్యక్రమాన్ని అలరించారు. విద్యార్థులు ఒత్తిడికి గురవకుండా ఉండాలంటే మంచి మంచి పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోవాలని సూచించారు. అనంతరం విశ్వవిద్యాలయ అధికారులు చాగంటి కోటేశ్వరరావు దంపతులకు వీణను బహుకరించి ఘన సన్మానం చేశారు. విద్యార్థులు చాగంటి కోటేశ్వరరావు ముఖ చిత్రాన్ని పెన్సిల్తో గీసిన చిత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆచార్య సండ్ర అమరేంద్ర కుమార్, పరిపాలనాధికారి doctor Lakshmanarao, academic dean doctor Sadhu Chiranjeevi, finance officer doctor Srinath, D S W doctor Rajesh, D S W doctor Durga Bhavani, chief warden Suresh, P R O doctor Jada Subbarao, ఇతర అధ్యాపకులు పాల్గొన్నారు.
ప్రాంతాల్లో ఉండే అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు పట్టుకొమ్మగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయం ఈ ట్రిపుల్ IT Nuzvid. అందున చాలా చాలా సంతోషించవలసిన విషయం ఏమిటంటే ఇక్కడ బాలుర కన్నా కూడా బాలికలు ఎక్కువగా ఉండడం, విశేషించి ఈ మధ్య కాలంలో బాలుర యొక్క వసతి గృహాలు కూడా బాలికలకే ఇవ్వవలసినంత మంది చేరడం, అంత బాగా చదువుకోవడం, అంత క్రమశిక్షణతో వాళ్ళు జీవితంలో వృద్ధిలోకి రావడం మనందరం కూడా ఎంతో సంతోషించదగ్గ విషయం. ఇటువంటి గొప్ప విశ్వవిద్యాలయానికి రావడం, ఆ పరమ క్రమశిక్షణతోటి ప్రేమతోటి ఉన్న పిల్లలందరినీ చూసి వాళ్ళకి బాగా వృద్ధిలోకి రావడానికి ఏ మంచి విషయాలు కొన్ని చెప్తే నాకు సంతోషంగా ఉంటుందో అటువంటి విషయాలు ఆ పిల్లలతో పంచుకోవడం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. డాక్టర్ అమరేంద్ర గారు ఇక్కడికి నేను రావాలని, పిల్లలకి నైతిక విలువల గురించి నాలుగు మాటలు చెప్పాలని ఎంతో ఆతృత పొందారు. ఇవాళ ఆయన కూడా సంతోషించడం, ఇక్కడికి రావడం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఈ సంస్థ ఇంకా ఇంకా వృద్ధిలోకి వచ్చి దేశానికి పట్టుకొమ్మ కావాలి అని నేను మనస్ఫూర్తిగా
సభాయే నమః. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో చదువుకుంటున్న ఈ విద్యార్థిని విద్యార్థులందరినీ చూస్తే నాకెంతో సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చి మీ పిల్లలందరినీ ఉద్దేశించి నాలుగు మంచి మాటలు చెప్పవలసిందిగా మీ ఆచార్యులు శ్రీయుతులు అమరేంద్ర గారు నన్ను అనేక పర్యాయాలు ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారు. కానీ కారణాంతరాల చేత ఒత్తిడి వల్ల నేను వెంటనే రాలేకపోయినా ఇప్పుడు రాగలిగినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. మిమ్మల్ని అందరినీ చూడడం, ప్రత్యేకించి ఈ ఆరు సంవత్సరాలు చదవవలసినటువంటి కోర్సుని చదవడంలో మగపిల్లల కన్నా ఆడపిల్లలు ఎక్కువ మంది ఇక్కడ జాయిన్ అయ్యారు అని తెలుసుకోవడం, విశేషించి మగపిల్లల హాస్టల్స్ కూడా ఇప్పుడు ఆడపిల్లల కోసం ఉపయోగిస్తున్నారు, అంతగా ఇక్కడ ఆడపిల్లలు ఉత్సాహంతో చదువుకుంటున్నారు అని తెలిసినప్పుడు నేను ఇంకా సంతోషించాను.
చదువు యందు ప్రధానంగా ఉండవలసిన లక్షణం ఏమి అంటే విద్యా దదాతి వినయం. అసలు చదువు అన్నది ఎందుకు చదువుకోవాలి అన్నదాని దగ్గర శాస్త్రం ప్రతిపాదించినటువంటి మొట్టమొదటి లక్షణం విద్య చేత వినయము కలగాలి అని. విద్యా దదాతి వినయం వినయాద్యాతి పాత్రతాం పాత్రత్వాత్ ధనమాప్నోతి ధనాత్ ధర్మం తతత్ సుఖం అని. వరుస క్రమంలో ఏది ఎట్లా వస్తుందో చెప్తూ విద్య చేత వినయము కలగాలి. విద్య వినయమును ఇస్తుంది. అలా ఇవ్వకపోతే అది విద్య యొక్క తప్పు కాదు. విద్యా సముపార్జనమునందు మన యందు ఏదో దోషం ఉన్నది అని గుర్తు. విద్య చేత వినయము కలగాలి అన్న మాటకు అర్థం ఏమిటంటే మనం ఎంత చదువుకుంటున్న కొద్దీ అన్నీ మనకి తెలియని విషయాలు ఉన్నాయని మనకి తెలుస్తుంది. నేను ఏమీ చదువుకోలేదనుకోండి, నాకు తెలిసున్నదేదో అదే గొప్ప అన్న భావనతో ఉంటాను. అదే నేను చదువుకోవడం మొదలుపెట్టాను అనుకోండి, నాకు తెలిసున్న విషయాల కన్నా నిజానికి నాకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి అని తెలుస్తుంది. మనం ఏదో కొన్ని విషయాలు చదువుకుంటాం, కానీ శిల్పశాస్త్రం ఉంది, అందులో లబ్ధప్రతిష్ఠులైనటువంటి అమరశిల్పి జక్కన లాంటి మహానుభావులు ఉన్నారు, గణపతి స్థపతి లాంటి మహాపురుషులు ఉన్నారు.
రెండేళ్లు బతికాడు. ఈ జర్నలిస్ట్ ప్యాట్ సీడ్కి పెళ్ళవలేదు, భర్త లేడు, పిల్లలు లేరు. కానీ ఆవిడ ఏం ఆలోచించిందంటే నాలా లక్షల పౌండ్లు సంపాదించి సంపాదించి సిటీ స్కాన్ పరికరం కాదు, హాస్పిటల్ బిల్డింగ్ కట్టించేసింది. క్యాన్సర్ ఇది సంవత్సరాలు అయిపోయింది, మీరు హాస్పిటల్ బిల్డింగే కట్టేశారు, మీకు మరి మృత్యువు రాలేదా, మీకు భయమే లేదా? ప్యాటించడానికి చనిపోవడానికి తగినంత సమయం లేదు అంది ఆవిడ. అంటే ఆవిడ ఆవిడ పది మందికి తాను ఉపయోగపడాలి అనేటటువంటి కోరికలో దాంట్లో అంత ఆనందం పొంది, అంత హాస్పిటల్ ఓపెన్ అయిపోయి, ఎక్విప్మెంట్ అంతా ఓపెన్ అయిపోయి, ఎర్లీ స్టేజెస్లో క్యాన్సర్ డిటెక్ట్ అవ్వడం మొదలుపెట్టిన తర్వాత ఆవిడ చనిపోయింది. మొదట ఉండవలసింది ఆత్మవిశ్వాసం. తన మీద తానే నమ్మకం పోగొట్టుకోకూడదు. నేను ఇది చేయగలనా, నా వల్ల ఎక్కడవుతుంది, నా వల్ల ఏమవదు, నేను ఎలాగో ఫెయిల్ అయిపోతాను, నేను ఎలాగో ఓడిపోతాను, నా జీవితంలో నేను ఇంకా వృద్ధిలోకి రాను అన్న మాట అనకూడదు. ఎప్పుడూ కూడా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ సృష్టిలో భగవంతుడు ఏ ఉపయోగం లేకుండా ఏ ప్రాణిని సృష్టించడు. ఉండడంతో పాటుగా తప్ప కష్టపడగలగాలి. అలా కష్టపడగలిగితే ప్రతి చిన్న విషయానికి కలిగితే ఎండివరి ఎందు ఎన్ని హికప్స్ రానివ్వండి, you should be able to overcome them, you should have that confidence in yourself. అది మీకు ఉంటే ఆ కష్టపడగలిగిన లక్షణం కానీ అని మనవలకి నాన్నగారు చూడండి అని తర్వాత తరాల్లో కూడా మన వంశంలో ఫలా.